Hi friends, welcome to my channel. మౌనికని చూడటానికి వెళ్లి సంజయ్ నిజ స్వరూపాన్ని తెలుసుకున్న ప్రభావతి షాక్లో నీలకంఠం సంజయ్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూలదండల ఆర్డర్ తొందరగా ఇవ్వాలని చెప్పేసి దండలన్నీ కూడా కట్టేస్తూ ఉంటారు అందరూ కూడా. ఒక పక్కన రవి అయితే వాళ్ళందరికీ వంట చెయ్యాలి అని చెప్పేసి కిచిడి అయితే వండుతూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే ఏరా ఏదైనా సాయం చెయ్యమంటావా అని అడుగుతూ ఉంటాడు. అబ్బే వద్దులే అన్నయ్య, మొత్తం అంతా నేను చేసేసుకుంటాను, వాళ్ళకి ఏదైనా అవసరమైతే దగ్గరుండి చూడు అని చెప్పి బాలునైతే పంపిస్తాడు. ఇక అలా రవి అందరి కోసం వంట చేస్తూ ఉండడం పక్కనే ఉన్న కామాక్షి అయితే, శృతి నువ్వు చాలా అదృష్టవంతురాలువమ్మా, చక్కగా వంట చేసే భర్త నీకు దొరికాడు. అందరూ కూడా వంట నేర్చుకుంటే ఆడవాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది కదా అని చెప్తూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న బాలు అయితే, అవునవును బాగానే ఉంటుంది, ఇక మీరు వంట చేయడం పూర్తిగా మర్చిపోతారేమో, మొత్తం వంట పని కూడా మా చేతే చేయించేస్తారు. ఇక వాడైతే ఏదోలాగా చేస్తున్నాడు, వాడు చదువుకున్నాడు కాబట్టి మా వల్ల కాదమ్మా ఆ వంట చేసి పెట్టడం అని బాలు అయితే అంటూ ఉంటాడు. అది కాదులేరా, వంట చేసే భర్త దొరకడం అదృష్టం అని చెప్తున్నానంతేరా, అంతేగాని మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాలని కాదు అని చెప్తూ ఉంటుంది కామాక్షి అయితే. శృతి అయితే రవిని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు మన ఇద్దరి మధ్యన వస్తూ ఉంటాయి, కానీ రవి నేనైతే చాలా అదృష్టవంతురాల్ని, నీలాంటి భర్త నాకు దొరికినందుకు అని చాలా ఆనందపడిపోతూ వచ్చి రానట్టు ఆ పూలమాలలు గుచ్చుతూ ఉంటుంది. ఇక మీనా మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా తొందర తొందరగా పూలమాలన్నీ కూడా రెడీ చేసేస్తూ ఉంటారు. ఇంతలో వంట అయితే పూర్తయిపోతుంది. రవి, అనయ్య ప్లేట్స్ అన్నీ తీసుకురా, అందరికీ వడ్డిచ్చేద్దాం అని అంటూ ఉంటాడు. సత్యమైతే నిజమేరా, ప్లేట్స్ తీసుకురా, మనమే వాళ్ళ దగ్గరికి ఇచ్చేస్తే అక్కడే కూర్చుని తినేసి మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మళ్ళీ దీనికి సపరేట్గా వాళ్ళని వేరే చోట కూర్చోమన్నామంటూ వాళ్ళకి చాలా టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్తూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతి, ఏ ప్రభా నువ్వు కూడా వాళ్ళకి కాస్త సాయం చెయ్యొచ్చు కదా అని అంటాడు. ఏంటి నా ఇంట్లో పూలన్నీ కూడా పరిచి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో వాళ్ళ ఇల్లు కింద చేసేస్తున్నారు, నేను పూలమాలలు అస్సలు కట్టను, మీనా కంటే అస్సలు చెయ్యను అని తెగ చెప్పేస్తుంది.
ఇంకా నీ పద్ధతి ఎప్పటికీ మారతలే అని చెప్పి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా కిచిడి చాలా బాగుంది అని చెప్పేసి పొగిడేస్తూ ఉంటారు. శృతి అయితే సూపర్ రవి అని చెప్పి సైగ అయితే చేస్తూ ఉంటుంది. ఇలాగా వండిపెట్టే భర్తలుంటే చాలా బాగుంటుంది. నువ్వు చాలా అదృష్టవంతురాలువే. నిజమే, కామాక్షి గారు చెప్పింది వంద శాతం నిజమే శృతి అని మీనా అయితే అంటుంటుంది. ఊరుకో మీనా, నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి శృతి అయితే అంటూ ఉంటుంది. రోహిణి అయితే ఆర్డర్ పెట్టుకుంటుంది. ఆర్డర్ అయితే ఇంటికి వస్తుంది. ఇక అది తీసుకుని సరాసరి గదిలోకైతే వెళ్తుంది. అప్పుడే సత్యం, ఏంటమ్మా రోహిణి, ఏంటి ఫుడ్ లాగుందేంటి, మరి మీరు ఈ కిచిడి తినొచ్చు కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, బయట ఫుడ్లు తినడం అసలు మంచిది కాదమ్మా అని చెప్తూ ఉంటాడు. అబ్బే అదేమీ లేదు మావయ్య, రవి బాగానే చేస్తాడు. అంటే రవి వండిన వంట తినకూడదని కాదు, కానీ మనోజ్ కానీ నేను కానీ కిచిడి అంటే అంత ఇష్టం పడలేము, ఇష్టంగా తినము. ఇప్పుడు మళ్ళీ మా కోసం వేరే వంట చెయ్యమంటే బాగుండదు కదా. అందరికీ వండాలి కాబట్టి రవికి కూడా చాలా టైం పడుతుంది. ఇలాంటి టైంలో మళ్ళీ రవిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను మావయ్య అని అయితే చెప్తూ ఉంటుంది రోహిణి. ఇక రోహిణి మనోజ్ కూడా గదిలోకి వెళ్ళి తింటూ ఉంటారు. ఇక అలా కిచిడి స్మెల్ చూసిన ప్రభావతి అయితే చాలాసేపు వద్దని బెట్టు చేస్తూ ఉంటుంది. సత్యమైతే ఇదిగో చూసుకో, అందరూ తినేస్తున్నారు, తర్వాత నీకేమీ మిగల్చరు, మొత్తం అంతా తినేస్తారు అని చెప్తూ ఉంటాడు. అలా కాసేపు చూసిన తర్వాత ఇక ఆకలి తట్టుకోలేక వెంటనే రే రవి నాకు కూడా పెట్టరా అని చెప్పి ఇక తింటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే పూలు కట్టడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి విషయంలో బెట్టుకు వెళ్ళిపోతే చాలా ఏ నష్టపోవాల్సి ఉంటుంది, తిండి దగ్గర అస్సలు ఉండకూడదు అని చెప్పంగానే ప్రభావతి ఏంటే నోరెక్కువ అవుతుంది, నన్ను చూసి తెగ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం, ప్రభా ఇక ఊరుకుంటావా లేదా, వాళ్ళు నిన్నే అన్నారని నువ్వెలా చెప్తావు, నీ పేరైతే ఏం మాట్లాడలేదు కదా, తిండి దగ్గర మొహమాటం ఉండకూడదు అని చెప్పడంలో తప్పు కూడా ఏమీ లేదు, ప్రతిదానికి పెడార్థం తీసుకోకు అని చెప్తూ ఉంటాడు సత్యం. రోహిణి అయితే ఇక మీనాకి వచ్చిన పూల ఆర్డర్ గురించే మాట్లాడుతూ ఉంటుంది మనోజ్తో అయితే.
వామ్మో వామ్మో, మీనాకి ఇంత పెద్ద పూల ఆర్డర్ రావడం, అది కూడా బాలు తీసుకురావడం, ఉన్నట్టుండి వీళ్ళు లక్షలు సంపాదించేస్తున్నారు. మా పార్లర్లో కూడా నెలకి ఇంత అమౌంట్ అనే వస్తుంది, కానీ రెండు రోజుల్లో రెండు లక్షలంటే మామూలు విషయం కాదు. ఏంటో వాళ్ళ లక్కు చాలా బాగుంది అని పొగడేస్తూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే, నిజమే రోహిణి, నువ్వు చెప్పింది కూడా చాలా కరెక్టే. ఇప్పుడు ఎంత లేదన్నా అన్నీ పోను మీనాకి ఒక లక్ష రూపాయలు ఖచ్చితంగా మిగులుతాయి. లక్ష రూపాయలంటే తను షాప్ పెట్టుకోవడానికి సరిపోతాయి. ఇప్పుడు మీనా కానీ షాప్ పెట్టిందనుకో, మా బాలు ఇంక ముందే ఆడేసుకుంటాడు నన్ను. ఆడదయ్యుండి తనే షాప్ పెట్టుకుంది, మగవాడు అయ్యుండి నువ్వు ఏ పని చేయట్లేదు అని చెప్పి రేపటి నుంచి నన్ను ఇంట్లో కూడా తిరగనివ్వడేమో అని చెప్పంగానే రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజమే మనోజ్, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. ఇప్పటి వరకు నాకు ఈ ఆలోచన రానేలేదు. మీనా అటువంటి పరిస్థితికే వచ్చిందంటే బాలు ఇక మీనాని అస్సలు కూడా ఒక్క మాట కూడా అన్నివ్వడు. ఇంట్లో కూడా ఎలాంటి పనులు చెయ్యనివ్వకుండా చేసేస్తాడు. తర్వాత మీనా ఇంట్లో వాళ్ళ మాట, మీ అమ్మగారి మాట కూడా ఎప్పటికీ లెక్క చెయ్యదు అని చెప్తూ ఉంటుంది రోహిణి. సరేలే చూద్దాం ఏం జరుగుతుందో అని అనుకుంటూనే, ఫుడ్డు చాలా బాగుంది కదా రోహిణి అని చెప్పి ఇద్దరు కూడా తింటూ ఉంటారు. గుణ అయితే మీనా అన్న మాటల్ని తలుచుకుంటూ ఉంటాడు. మీనా రోడ్డు మీద చెప్పు తీసి కొడతాను అని అన్న మాట తన చెవిలో ఎప్పుడూ మారు మ్రోగిపోతూ ఉంటుంది. ఆడదయ్యుండి నన్ను ఎంత మాట అన్నదిరా, రోడ్డు మీద చెప్పు తీసి కొడతానంది, కానీ నేను ఏ మాట మాట్లాడకుండా అక్క అక్క అని చెప్పి ప్రేమగా మాట్లాడాను. అయినా కూడా ఎన్నెన్ని మాటలు అనేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటే నేను అస్సలు చూడలేను. ఇప్పుడు ఆ ఆర్డర్ ఎలాగైనా సరే మండపానికి వెళ్లకుండా మధ్యలోనే మాయమైపోవాలి. ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరి జీవితాల్లో సంతోషం లేకుండా చేసేయాలి. అప్పుడు కానీ నా పగ చల్లారదు. ఏదో ఒకటి చెయ్యాలరా అని చెప్పేసి ఇక వాళ్ళ అసిస్టెంట్లతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ విషయాలన్నీ కూడా శివకి అస్సలు చెప్పడు. అప్పుడే శివ అయితే బుక్స్ అన్నీ కూడా తీసుకుని వస్తాడు. గుణ, ఆఫీస్కి వెళ్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఇంటి దగ్గర ఉన్నావని తెలిసింది, అందుకే ఇంటి దగ్గరికి వచ్చాను. ఏంటి ఇవాళ నువ్వు ఆఫీస్కి రాలేదేంటి అని అడుగుతూ ఉంటాడు. లేదు, నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది, అందుకే వెళ్ళలేదని చెప్తాడు గుణ అయితే. సరే, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూడు, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని చెప్పంగానే ఇక ఎక్కడ లేని ప్రేమ అంతా కూడా చూపించేస్తూ ఉంటాడు గుణ. నువ్వు చూసావు కదా శివ, నువ్వు చూస్తే నేను చూసినట్టే.
నువ్వు ఊ అంటే నేను ఊ అనే అంటాను. నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నువ్వు నా తమ్ముళ్ళంటోడివి, నువ్వు నా కుటుంబంలో ఒక మనిషివి అని చెప్పేసి పొగిడేస్తూ ఉంటాడు. ఏదో నీ అభిమానం గుణ, కానీ నా వల్ల నీకు అవమానం జరిగింది కదా, అదే నేను మర్చిపోలేకపోతున్నాను అని బాధపడిపోతూ ఉంటాడు. వదిలేసేసివా, మీ బావ కొట్టాడు, మీ అక్క నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది. మీ బావ కొట్టినందుకైతే నాకు మీ బావ మీద కొంచెం కోపం ఉండొచ్చు, కానీ మీ అక్క మీద వస్తే అస్సలు నాకు కోపమే లేదు. ఎందుకంటే తను నాకు సొంత అక్క లాంటిదే కదా, అందుకే నాకు తన మీద ఎలాంటి కోపం లేదు. మీ అక్క అయితే నాకు అక్క కాదా ఏంటి అని చెప్పి గుణ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే శివ, అవును గుణ, మా అక్క చాలా మంచిది, ఎవరి మనసుని బాధ పెట్టాలని అస్సలు అనుకోదు. ఏదో మా బావంటే బాగా ఇష్టం మూలాన మా బావని ఎవ్వరు ఏమైనా సరే తను అలాగే రియాక్ట్ అవుతుంది. మా బావ మీద ప్రేమ ఉండటం వల్ల తను ఇలా మాట్లాడి ఉంటుంది తప్ప లేకపోతే తను ఎవ్వరిని ఏమీ అనదు అని చెప్తూ ఉంటాడు శివ అయితే. అందరూ కూడా చాలా సంతోషంగా కిచిడి అయితే తింటూ ఉంటారు. కిచిడి చేసిన రవిని అందరూ కూడా పొగిడేస్తూ ఉంటారు. చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే పక్కనే ఉన్న బాలు అయితే వాడి ఉద్యోగమే అది, రోజు వాడు చేసే పని ఇది, చెఫ్ అని చేస్తూ ఉంటాడు. అందుకే వీడికి అన్ని వంటలు కూడా బాగా వచ్చేసు, ప్రతిదీ కూడా క్షణాల్లో చేసి పెట్టేయగలడు అని చెప్పి మా వాడుంటే చాలు కడుపు నిండా తృప్తిగా తినేయొచ్చు, వాడి చేతి వంట అద్భుతంగా ఉంటుంది అని పొగిడేస్తూ ఉంటాడు. ఊరుకన్నయ్య, ఏంటి నువ్వు అందరి ముందు ఇలాగ నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నావు అని రవి అయితే అంటాడు. ఇక అందరూ కూడా ఆనందంగా ఉన్న క్షణంలో అప్పుడే సత్యానికైతే ఈ టైంలో మౌనిక కూడా ఉంటే చాలా బాగుండేది కదా, మన సంతోషంలో తను కూడా పాలు పంచుకునేది అని చెప్పంగానే ప్రభావతికి కూడా మౌనిక గుర్తొచ్చి కాసేపు సైలెంట్ అయిపోతుంది. అవునండి నిజమే, మౌనిక కూడా ఉంటే చాలా బాగుండేది కదా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాము అని చెప్పి ఫోన్ చేసి మౌనికతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే మౌనిక, ఏమ్మా ఎలాగున్నారు, బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. మేము మాకేంటమ్మా, మేము చాలా బాగున్నాము, అందరం ఇలాగా పూలదండలు కడుతున్నాము, మీనాకి పూల ఆర్డర్ ఆర్డర్ అయితే వచ్చింది, అవన్నీ కూడా తొందరగా విచ్చేయాలి, అందుకే ఇక్కడ చాలామంది ఉన్నారు. ఈ ఇప్పుడు ఈ టైంలో నువ్వు మాకు బాగా గుర్తొచ్చావమ్మా, అందుకే నీకు ఫోన్ చేశాము అని చెప్తూ ఉంటుంది ప్రభావతి.
అమ్మా భోంచేసావమ్మా మౌనిక అని అడుగుతుంది. చేసేసానమ్మా, నేను లేటుగా తిన్ను, తొందరగానే తినేస్తాను. నేను కానీ లేటుగా తిన్నానంటే ఆయన అస్సలు ఊరుకోరు. మళ్ళీ లేటుగా తింటే నీ ఆరోగ్యం పాడవుతుందని చెప్పేసి తొందరగా తినేయమంటారమ్మా అని చెప్తూ ఉంటుంది. నిజమేనమ్మా, అల్లుడు చాలా మంచివాడు, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే తన మనస్సులో వాడొక శాడిస్ట్ ఎదవైనా కూడా నా చెల్లినిచ్చి వాడి గొంతు కోసారు మీరందరూ కూడా. అక్కడ తను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో కూడా తెలీదు, కానీ ఎప్పుడు అడిగినా నేను బాగానే ఉన్నాను అని చెప్తుంది. అసలు మౌనిక చెప్పేది నిజమో అబద్ధమో కూడా నాకు ఏమీ తెలియట్లేదు అని బాలు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మౌనిక అయితే సరేనమ్మా ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ప్రభావతి మౌనిక మాట్లాడు మాట్లాడు అని చెప్పే లోపలనే మౌనిక ఫోన్ అయితే పెట్టేస్తుంది. అప్పుడే సత్యంతో అయితే, ఏవండి ఇప్పుడు వీళ్ళందరూ కూడా పువ్వులు కడుతున్నారు కదా, ఒక్కసారి మౌనిక దగ్గరికి వెళ్ళి చూసొచ్చేద్దామా అని అడుగుతుంది. వెంటనే సత్యమైతే ఈ టైంలో అక్కడికి వెళ్ళడం మంచి పద్ధతి కాదు, రేపు ఉదయాన్నే వెళ్ళి కలిసొద్దాంలే అని అంటూ ఉంటాడు. అది కాదండి, ఒక్కసారి మౌనికని చూడాలని అనిపిస్తుంది, ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కదా, ఒక్కసారి వెళ్ళొచ్చేద్దాం, దూరం కూడా కాదు దగ్గరే కదా అని చెప్తుంది. ఇక సత్యం చేసేదేమీ లేక సరే పద అని చెప్పి మౌనిక దగ్గరికైతే ప్రభావతిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే సంజయ్ ఫుల్లుగా తాగి మౌనిక దగ్గరికైతే వస్తాడు. అలా వచ్చి, ఏంటే అప్పుడే భోజనం అయిపోయిందా, భోజనం మొత్తం తినేసావా, నాకైనా మిగిల్చావా లేక మొత్తం తినేసావా అని ఒక్కసారిగా మౌనిక చెంప పగలగొడతాడు. మౌనిక ఏడుస్తూ ఏడుస్తూ, లేదండి మీకోసం ఎదురు చూద్దామని ఎదురు చూస్తున్నాను, నేను ఇంకా భోజనం చెయ్యలేదు, చేశానని మీరు అనుకున్నారు, మీరు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా ఏంటి అని చెప్పంగానే, హో తినలేదా తినలేదా అయితే అని మళ్ళీ మౌనిక చెంప పగలగొడతాడు. అదేంటండి తిన్నా కొడుతున్నారు, తినకపోయినా కొడుతున్నారు, మీరు ఇలా కొట్టడం నా వల్ల కావట్లేదు, ఆ దెబ్బలు నేను తట్టుకోలేకపోతున్నాను అని మౌనిక అయితే చెప్తూ ఉంటుంది. ఈలోపు ప్రభావతి సత్యమైతే ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే మౌనికని తిడుతూ ఉంటాడు. ఏదో మీ అన్నయ్య మీద పగ మీద నిన్ను పెళ్లి చేసుకున్నాను తప్ప నీ మీద నాకు ఎలాంటి ఇష్టం లేదు, రాదు కూడా. నిన్ను పెళ్లి చేసుకుంది ఎందుకు? కేవలం మీ అన్నయ్య మీద పగ తీర్చుకోవడానికి, నిన్ను అడ్డు పెట్టుకుని ఆ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ముప్పు తిప్పులు పెట్టడానికి అని చెప్పేసి సంజయ్ తనకిష్టం వచ్చినట్లు కొడుతూ ఉంటాడు. అప్పుడే లోపలికి వస్తూ ఇదంతా చూసిన ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఏడుస్తూ, ఏంటండిది, అల్లుడేదో మంచివాడు బాగా చూసుకుంటున్నాడని మనం అనుకున్నాము, కానీ ఇక్కడ సంజయ్ మౌనికనే కొడుతున్నాడు, తన తప్పు లేకపోయినా ఎందుకు కొడుతున్నాడు అని చెప్పి సరాసరి సంజయ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే సంజయ్ మౌనికను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. తాగున్న వలన తను ఇదంతా కూడా గమనించుకోడు. వెంటనే ప్రభావతి అడ్డు తగిలి చెయ్యి పట్టుకుని ఆపుతుంది. ఇలా ప్రభావతిని చూసిన సంజయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా, ఎందుకురా నా కూతుర్ని కొడుతున్నావు అని అడుగుతూ ఉండడంలోనే వెంటనే వాళ్ళ అత్తగారు నీలకంఠం కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఏంటండి మీరైనా చూసుకోవద్దా, మీ కొడుకు నా కూతుర్ని ఈ విధంగా నరకయాతన చూపిస్తున్నాడు, కనీసం మీరైనా అడ్డు రావాలా లేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నేను ఇప్పుడే బయట గార్డెన్ దగ్గరికి వెళ్ళానండి, ఈలోపు ఇదంతా జరిగినట్టుంది, ఎప్పుడు కూడా ఇలాంటిది మా ఇంట్లో ఏం జరగట్లేదు అని చెప్పి కవర్ చేసుకుంటూ ఉంటుంది. అయినా కూడా ప్రభావతి తన కల్లారా చూసింది కాబట్టి సంజయ్ని అస్సలు ఊరుకోదు. వెంటనే సంజయ్ చంప పగలగొడుతుంది. అల్లుడు ఉన్న గౌరవం ఇస్తానని అనుకుంటున్నావా, నా సంగతి నీకు తెలీదు, నా కూతురు మీద చెయ్యేస్తే అస్సలు ఊరుకునే లేదు అని చెప్పి కరాఖండిగా చెప్పేస్తుంది. సత్యమైతే ఏంటండి ఎలా చేశారు నీలకంఠం గారు, ఇదేమైనా బాగుందా? మా ఇంటి బిడ్డని మీ ఇంటికి అప్పగిచ్చామంటే మీరు ఎలా చూసుకోవాలి, మీ ఇంటి బిడ్డలాగే చూసుకోవాలి కదా. అదే మీ ఇంటి బిడ్డ మీద ఇలాగా మీ అల్లుడు కొడుతూ ఉంటే మీరు ఊరుకుంటారా? ఇంట్లో ఉండి కూడా కనీసం ఎవ్వరు ఆపడానికి కూడా ప్రయత్నిస్తలేదు అంటే నా కూతురి పరిస్థితి ఇక్కడ ఎలాగుందో నేను బాగా అర్థం చేసుకోగలను. నా కూతుర్ని మా ఇంట్లో మహారాణిలా చూసుకోగలము అని చెప్తాడు. వెంటనే ప్రభావతి మౌనిక చెయ్యి పట్టుకుని, నీకు ఎలాంటి జీవితం అవసరం లేదు, మా ఇంట్లో జీవితాంతం నిన్ను చూసుకునే అన్నయ్యలు వదిళ్ళు అందరూ ఉన్నారు. ఛీ, ఇలాంటి మూర్ఖుడికిచ్చా నిన్ను పెళ్లి చేశాము. ఆ రోజున బాలు చెబుతానే ఉన్నాడు వీడు శాడిస్ట్ ఎదవా అని చెప్పి, అయినా కూడా వినిపించుకోకుండా నీ గొంతు కోసం ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను చూసి నాకు ఏం మాట్లాడాలో తెలియటం లేదు. అయినా ఇన్నాళ్ళ నుంచి వీడు ఇంతలా టార్చర్ పెడుతుంటే ఎందుకు తట్టుకున్నావు? హో, పుట్టింటికి వస్తే నీ పరువు పోతుంది లేక మా పరువు పోతుందని ఆలోచించావా? ఎప్పుడు కూడా ఆడపిల్లలు అలా చెయ్యకూడదమ్మా, ఎందుకంటే నీకు ఏ కష్టం వచ్చినా చెప్పుకునేది పుట్టింట్లోనే కదా. ఈసారి నేను ఎవ్వరు కూడా ఒక్క మాట అన్నా కూడా నేను అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పేసి మౌనిక చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక మౌనికాని టార్చర్ పెట్టడం కుదరదు అనుకుని సంజయ్ డేలా పడిపోతాడు. ఇప్పుడు ఆ బాలు మీద ప్రతీకారం తీర్చుకోవడానికి కూడా నాకు లేదు.
ఇప్పుడు అది ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాడన్నొచ్చి ఎలాంటి విధ్వంసం చేస్తాడో ఏంటో అని భయపడిపోతూ ఉంటాడు సంజయ్ అయితే. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.